ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై నాలుగవ తేదీన గురువారం రోజున ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురువారం అమావాస్య రోజున రాత్రి సమయంలో మీ ఇంటికి ఈ దేవత అయితే రహస్యంగా రాబోతుంది. ఆ దేవత ఏ దేవత మీ ఇంటికి రాబోతుంది, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. రేపే ఎంతో శక్తివంతమైన అమావాస్య రానుంది. ఇక ఈ తులారాశి వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు మారబోతుంది. చీ అన్నవారే మీ కాళ్ళ దగ్గరికి రాబోతారు. ఇక అమావాస్య మొదలు మీ యొక్క తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలబోయే పూర్తి పరిమాణాలు మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వైభోగం జీవితంలో ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. Screen పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క సమస్యలకి వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఇక ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ కాలం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. స్పష్టమైన ఆలోచనతో సమస్యలను పరిష్కరించుకోవడానికి వీరైతే చాలా మంచిగా కనిపెడుతూ ఉంటారు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఎదురైన తర్వాత పరిష్కారానికి వస్తాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. చంద్ర ఆరాధన మీకు ఎంతగానో శుభాన్ని కలగజేస్తుంది. శ్రీ లక్ష్మీ యోగం శుభప్రదం. సాహసోపేతమైన నిర్ణయాల ద్వారా ధన ద్వారాలు మీకు కలుగుతాయి. గతంలో కృషి ప్రస్తుతం ఆర్థిక రూపంలో దూసుకు వస్తుందని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల వృద్ధి, భూగృహ నిర్మాణాల యోగా కూడా మీకు మేలు చేస్తాయి. ఇక ఇక ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం అనేది బాగా కనిపిస్తుంది. ఈ జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఇక ముందు ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఉద్యోగాలు చేసే వారికి విషయానికి వచ్చినట్లయితే గనక ఉద్యోగాలు చేసేవారికైతే అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ రావటం కానీ, లేకపోతే వీరు ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే వేచి చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు ఈ రోజున అయితే రావడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారికి వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. ప్రతి విషయంలోనూ కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగం రావడం లేదు, సరిగ్గా సాలరీ పెరగడం లేదని ఎవరైతే చింతిస్తున్నారో, బాధపడుతూ ఉన్నారో వారికి ఇక బాధపడకండి. ఇక మీకు మంచి రోజులు అనేవి రా రాబోయే అవకాశాలు అయితే ఈ యొక్క తులా రాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క గ్రహ బలం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగపరంగా మీరు ఎన్నో లాభాలు అనేవి మీరైతే చూడబోతున్నారు. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుంది. మీకు వచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అంటే కొంచెం దాన ధర్మాలు చేయండి. మీకు ఇంకా ఉత్తమమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రోజున అంటే జులై ఇరవై నాలుగవ తేదీన గురువారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున ఎవరికైనా మీ యొక్క తోచిన సహాయం దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు దాన ధర్మాలు చేయడానికైతే ఎక్కువగా ప్రయత్నం అయితే చేయండి. ఇలా చేసినట్లయితే మీ యొక్క సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక మీకు మంచి అదృష్టం అనేది పడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి వివాహాలు అయితే జరుగుతాయి. ఆల్మోస్ట్ అయితే ఈ యొక్క తులారాశి వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అలానే ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయం అనేది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క ప్రేమ వివాహాన్ని ఎక్స్పెక్ట్ చేసడం కాబట్టి మీకు నచ్చిన వారితో మనస్ఫూర్తిగా వివాహం చేయడానికైతే వారైతే ఇష్టపడుతూ ఉంటారు. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సహాయం అనేది చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గ్రహాలు అనుకూలించడం వల్ల ఎప్పుడైతే మనకు గ్రహాలు అనుకూలిస్తాయో అప్పుడప్పుడు అదృష్టం అనేది ఇలా మనల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. కాబట్టి అదృష్టం అనేది ఎందుకు వెతుక్కుంటూ రాబోతుంది అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఈ జులై ఇరవై నాలుగో తేదీన అమావాస్య రోజున గురువారం రోజున రాత్రి సమయంలో మన ఇంటికి రహస్యంగా ఒక దేవత రావటం అనేది జరుగుతుంది. ఈ దేవత వల్ల మనకు అన్ని శుభాలే జరగబోతున్నాయి. ఇక ఆ దేవత ఎవరనేది మీరు ఆలోచిస్తున్నారా? ఇక ఎందుకు లేట్, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ దేవత మీ ఇంటికి రాబోతుంది, దానివల్ల మీకు ఎలాంటి శుభాలు జరగబోతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక ఈ యొక్క తులారాశి వారి ఇంటికి జులై ఇరవై నాలుగవ తేదీన అమావాస్య రోజున అంటే గురువారం రోజున రాత్రి సమయంలో ఇక ఈ తులారాశి వారి ఇంటికి ఏ దేవత రాబోతుంది అనేటువంటి అంశాలను ఇప్పుడు చూద్దాము. ఇక ఈ తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలిగి మీరు ధనవంతులుగా మారబోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఆర్థిక కష్టాలు అతి త్వరలోనే తొలగిపోతూ ఉన్నాయి. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారి వ్యక్తులకి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి లక్ష్మీదేవి అమావాస్య రోజున భూ సంచారం చేయటం వల్ల అంటే భూలోకం నుండి మన భూమిపైకి వస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఇలా లక్ష్మీదేవి రావటం, మీ ఇంటికి రావడం, మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ గ్రహస్థితులు మార్పులు చేర్పుల వలన ఇలా లక్ష్మీదేవి మీ ఇంటికి రావడం, రాత్రి సమయంలో మీ ఇంటికి రావడం, మీ యొక్క అదృష్టాన్ని మీ మీ యొక్క మీ దగ్గర ఉండడం, మీ యొక్క దరిద్ర దేవత బయటకు వెళ్ళడం, లక్ష్మీదేవి లోపలికి రావడం అనేది ఎంతో అదృష్టం చేసుకుంటే ఈ యొక్క రాశి వారికి అయితే ఇలాంటి గొప్ప గొప్ప ఫలితాలు అనేది మీరు చూడలేకపోతారు. కాబట్టి మీ యొక్క ఫలితాలు ఎప్పుడైతే మీరు చాలా కష్టపడ్డారో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఇప్పుడు గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై కూర్చుకు కూర్చుంటే గనక మనకున్న ఏ సమస్యలు, అప్పుల బాధలు, ఎలాంటి బాధలు, సమస్యలు కూడా మన దరిచేరవు అని చెప్పుకోవచ్చు. ఇక మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నంతకాలం మనకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు అని మనం లక్ష్మీదేవిని చాలా కూడా ఆరాధిస్తాం, పూజిస్తూ ఉంటాం. కానీ అందరికీ ఇలాంటి లక్కీ ఛాన్స్ దొరకదు. ఇక ఈ యొక్క తులారాశి వారింటికి రాత్రి సమయంలో లక్ష్మీదేవి రావటం, మీ యొక్క సమస్యలను తీర్చడం, మీకు మిమ్మల్ని అదృష్ట దేవత వెతుక్కుంటూ రావటం అనేది అందరికీ సాధ్యమైతే కాదు. ఎందుకంటే ఈ యొక్క గ్రహాల మార్పిడి వల్ల ఇలా తులారాశి వారికైతే ఇలా అమావాస్య రోజున లక్ష్మీదేవి మీ ఇంట్లోకు అడుగు పెడుతుంది. కాబట్టి మీ గుమ్మం ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకునేలా మీరు చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే శుచిగా ఉంటుందో అక్కడ ఎక్కువగా ఉండటానికైతే ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి తులారాశి వారు మీ ఇంటికి గుమ్మం దగ్గర చెప్పులు కానీ, చిందరవందరం, చెత్త చెదారం కానీ ఇలాంటివి ఉండకుండా చూసుకోండి. ఇక లక్ష్మీదేవి ఈజీగా మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇక ఎప్పుడైతే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందో మనకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి అదృష్టమైతే ఈ యొక్క తులారాశి వారికైతే పట్టబోతుందని చెప్పుకోవచ్చు.
కనుక ఈ తులారాశి వారికి ఇలాంటి సమయంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటం, మీ యొక్క సమస్యలను తీర్చడం అనేది అద్భుతమైన శుభ ఫలితాలు అయితే ఈ యొక్క తులారాశి వారైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క శుభ పరిమాణాలు మీకు ఎలా చోటు చేసుకోబోతున్నాయి, మీ కష్టాలు బాధలు ఎలా తొలగిపోతున్నాయి, మిమ్మల్ని అదృష్టం అనేది ఎలా వెతుక్కుంటూ వస్తుంది, ఇక మీరు మూసుకుపోయిన ధన ద్వారాలు ఎలా తెరుచుకోబోతున్నాయంటే ఖచ్చితంగా ఈ వీడియోలో పూర్తి వివరణ అనేది ఉంది. కనుక ఇలాంటి మంచి శుభవార్తలు వినాలన్నా, మనకున్న సమస్యలు తొలగించుకొని మనం అదృష్టవంతులు ఎలా మారుతున్నాం అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా చేస్తేనే మీకు మేము మీ యొక్క రహస్యంగా ఏ దేవత రాబోతుంది, మీకు అదృష్టం అనేది ఎలా రాబోతుంది, మీ సమస్యలు ఎలా తొలగిపోతాయో అని పూర్తి వివర అంశాలను అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా తెలిపాము. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.